మిథున ఇంటి దగ్గర దేవా గురించి ఎదురు చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ప్రమోదిని అయితే ఏంటి మిథున ఏమైంది, ఇక్కడ ఇలా నిలబడ్డావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మిథున అయితే ఏం లేదక్క, దేవా భూపతి గురించి తెలిసిన తర్వాత ఆగు ఆగుతాడా, అస్సలు ఆగలేదు. భూపతి ఇంటికి వెళ్ళి ఏం గొడవ చేస్తాడో ఏంటో, నాకు చాలా టెన్షన్గా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ప్రమోదిని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి భూపతి ఇంటికి వెళ్ళాడా, అమ్మో అయితే ఇప్పుడు ఎలాగా, అయినా భూ అక్కడికి ఎందుకు వెళ్ళాడు దేవా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మిథున అయితే భూపతి గురించి తెలిసిన నుండి ఇలానే చేస్తున్నాడు అక్క అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రమోదిని అయితే ఏం కాదులే మిథున, దేవా ఇప్పుడిప్పుడే మారాడు కదా, దేవా ఎలాంటి గొడవలు పెట్టుకోడు, మామయ్య గారు కూడా దేవాని మెచ్చుకుంటున్నారు కొద్ది కొద్దిగా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే మిథున అయితే అవునక్క, నాకు కావాల్సింది కూడా అదే, మామయ్య గారు దేవాని దగ్గరకు తీసుకోవడమే కావాలి, దేవాని పూర్తిగా మార్చారని నేను అనుకుంటున్నాను, దేవా మారి మామయ్య గారు మెచ్చుకునేలా ఉంటే చాలు అని చెప్పి అక్కడ ఉన్న మిథున ప్రమోదినితో అంటుంది. ఆ మాట వినగానే ప్రమోదిని అయితే ఖచ్చితంగా అలా జరుగుతుంది, ఇప్పటికిప్పుడు ఇప్పుడిప్పుడే నెమ్మ నెమ్మదిగా మామయ్య గారు దేవాని అర్థం చేసుకుంటున్నారు, ఇక మీద కూడా దేవాని అర్థం చేసుకొని మాతో పాటు మనందరం కలిసి మన ఇంట్లో ఉండేలా చేస్తారు, ఆ భగవంతుడే ఉన్నాడు అని చెప్పి అక్కడ ఉన్న ప్రమోదిని అంటుంది. దాంతో మిథున కూడా నాకు కావాల్సింది కూడా అదే అక్క, నేను కూడా అదే కోరుకుంటున్నాను అని చెప్పి మిథున ప్రమోదినితో అంటూ ఉంటుంది.